V NEWS TELANGANAకి స్వాగతం. మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ రెవెన్యూ అధికారులపై తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేసిన హైడ్రా కమిషనర్ రంగనాథ్ ఎన్ని ఫిర్యాదులు ఇచ్చినా పట్టించుకోవట్లేదని స్థానికుల ఆవేదన. స్థానికంగా ఉన్న నేతలపై కేసులు బుక్ చేయాలని పోలీసులను ఆదేశించిన రంగనాథ్ జగద్గిరిగుట్ట ఆలయం చుట్టూ ఉన్న భూములు కబ్జా అవుతుంటే ఏం చేస్తున్నారని మండిపడ్డ హైడ్రా కమిషనర్ కుల సంఘాల పేరుతో కొంతమంది భూములను కబ్జా చేస్తున్నట్టు వచ్చిన ఆరోపణలపై దర్యాప్తు చేయాలన్న కమిషనర్.
గవర్నమెంట్ ల్యాండ్ అనేది మాకు సంబంధం లేదు. గవర్నమెంట్ ల్యాండ్ అయినప్పుడు దానికి
లక్షల మంది సార్, వేల ఎకరాలు.
హలో హలో
రెండు మూడు నాలుగు మూడు నాలుగు కళ్యాణ్
హరి గోవిందా లక్ష్మి కోనేరుగా నీ చరణం
తప్పకుండా చేస్తాం. అది దానికోసమే కదా
మొత్తం శూన్యం చేసాడు మల్లికార్జున
చేద్దాం చేస్తాం. మేము ఎవడు ఉన్నాడో వాడు ఎవడు వదలం, సరేనా? చూస్తాం, చేస్తాం కదా, you don't worry.
ఏమన్నా నిన్న నాగం చేశారు సార్. దాడి కూడా చేసి చెప్పుకోలే, ఎవరు చెప్పుకోలే. అతనికి మధ్యలో ఈ లీడర్ కూడా వచ్చి అది చేశారు సార్.
మాణికేశ్వరం ట్రస్ట్ అంటే ఏంటది?
టెంపుల్ ట్రస్ట్ ఉంది సార్, వేద పాఠశాల ఉంది.
వేద పాఠశాలలు ఉంది. ఏం చేస్తారా వేద పాఠశాలలో చేసిన వాళ్ళు?
నలభై మంది పిల్లలు ఉన్నారు సార్. అంటే డిఫరెంట్ డిఫరెంట్ డిస్ట్రిక్ట్ నుండి పిల్లలు.
టోటల్ గవర్నమెంట్ బిల్డింగ్ మొత్తం కూడా గవర్నమెంట్ ల్యాండ్. ఒక గజం కూడా పర్ మన పట్టాలండి. టోటల్ గవర్నమెంట్ అప్పుడు ఎన్టీఆర్ పట్టాలు ఇచ్చిన తర్వాత వీళ్ళు సార్ ఈ స్థలం అయితే గుడికి ఉండే, ఈ గుడి కూడా చాలా కబ్జా అయిపోయింది. తర్వాత కూడా మళ్ళీ కమర్షియల్ అవన్నీ చేసుకుంటున్నారు. రెండోది ఏంటంటే ఒక మూడు సంవత్సరాల క్రితం వీరికి ఈ మన పదహారు స్వామికి మన మల్లికార్జునకు వచ్చేసి ఇబ్బంది పెడితే నేను వచ్చి మీరు డిస్టర్బ్ చేయకండి, మీరు గోడ పెట్టుకోండి, నేను ఎన్నో రోజుల నుంచి కోనేరు ఇబ్బంది పెట్టకండి చెప్పడం జరిగింది.
అయినా ఇది మనకి ఎంత అవసరం పడుతుంది?
సరే సార్ నువ్వు రావని
భక్తులు అట్లా రెడీ ఉన్నారు సార్ కోనేరు అది చేసుకోవడానికి. ఎకరం ఎకరం పది గుంటలు ఇప్పుడు సర్వీస్ మార్కెట్ ఉంది సార్. ఆ మార్కెట్
ఎమ్మెల్యే కాకముందుకు రెండు ఎకరాలు కేటాయించారు. ఒక ఎకరం కోనేరుకు, ఎకరములో గుడి ప్లస్ బంతి తోట చామంతి తోట ప్రమాలకు ఉండాలని వెళ్ళిపోయినాయి.
అంటే రెండు ఎకరాలు ఎవరు కేటాయించారు? ప్రభుత్వం కేటాయించిందా?
ప్రభుత్వం కదా అప్పుడే చేసి ఆయన అట్లా తాత్కాలికంగా పెట్టిపోయిండు.
ఓకే.
తర్వాత కొంచెం రాజకీయ అండదండలతో ఆపుకుంటూ వచ్చిన సార్. మధ్యలో మాణికేశ్వరం అన్న టెస్ట్ పెట్టి వాళ్ళు ఇంటి ఇంటి కింద అక్కడ బోర్డులన్నీ వీకేసి తులసివనం ఉంది, బోర్డులు తీసేసారు. ఆ నుంచి ఇందాక గోడ పెట్టారు సార్. అటు గేటు పెట్టిండి, ఇటు గేటు పెట్టి వాస్తుల బిల్డింగ్ కట్టారు సార్ ఇక్కడ.
కోనేరు స్థలం కోనేరు చేద్దాం అనుకున్న స్థానంలో బిల్డింగ్లు, రూములు, బాత్రూమ్లు కట్టుకొని అటు సివరేజ్ వాటర్ మొత్తం కోనేరు స్థలంలోకి వచ్చేటట్టు చేశారు సార్. వెనక దిక్కేమో
టెంపుల్స్ ఉన్నాయి, అట్లానే నివాసాల్లో వచ్చిన వాళ్ళు, బస్తీ వాళ్ళు, వాళ్ళు ఎప్పటి నుంచో ఉన్నారు, వాళ్ళంతా అది మనం డిస్టర్బ్ చేయకూడదు, చేయము. ఓకే. సో వ్యాపారాలు చేస్తున్న వాళ్ళందరినీ డిస్టర్బ్ చేస్తాము. ఈ గోడలు గీడలు అన్నీ తీసి పంపిస్తాం, తీసి మనం సెక్యూర్ చేస్తాం.
ఈయన కట్టేటప్పుడు ఘర్షణ జరిగింది సార్. ఇట్లా కట్టేసి
ఈ గోడ కట్టింది ఇదేనా?
ఇది పెద్ద ఖాళీ
వెనక సార్ అది
ఇక్కడనే నేను
ప్లేస్ ఉంది సార్ ఇదంతా.
బాత్రూమ్.
పెట్రోల్ వస్తుంది.
ఇది మొత్తం ఖాళీ ప్లేస్ ఉంది.
కూరగాయల మార్కెట్ మొత్తం సార్ లీవ్లో ఉన్నారు. ఆ సార్ ఉంటే ఇంత రాకపోతే ఏం చేస్తారు సార్?
పెట్రోల్ పోసుకునేది ఎందుకు? ఎప్పుడు మీరు కోర్టుకి వెళ్ళాలి.
కనీసం కోర్టు పోస్తే అన్ని డమ్మీ చేస్తారు సార్.
వెనుకకు వచ్చి చూస్తలేం కానీ మనము గోశాల కట్టినాకనే ఈ టెంపుల్ అన్నీ అయినాయి
అచ్చా, మీకు
సార్ ఉండు, ఉండు,
మనం గోశాల పెట్టాక
మీరు చట్టపరంగా చేయాల్సింది చేయాలి కదా, చేయలేదా?
ప్రతి అప్లికేషన్ రేపు సార్ ఎట్లా కూడా కొట్టేసారు గోదావరి కళ్యాణ్
సార్
ఇది ఇది ఏది కళ్యాణం ఇదేనా?
ఇది ఇది కట్టింది ఇదే గోదావరి కళ్యాణ్
మండపం
ఆగండి, ఆగండి, నేను చెప్తాను సార్. ఇది కరెంట్ పోల్ చూసుకోండి సార్.
ఇదే సార్.
మనకి కరెంట్ పోల్ చూసుకోండి. కోనేరు పక్కకి కరెంట్ పోల్ పెట్టి లైటింగ్ పెడదామని అప్పుడు ఇది పోల్ వాతిరు సార్. ఇప్పుడు ఈయనకి రెండు దొంగ కనెక్షన్ ఉన్నాయి కరెంట్. తర్వాత ఈ రూములు లేపి ఈ ఈ sewerage water twenty four hours దొంగ కనెక్షన్ ట్వంటీ ఫోర్ అవర్స్ దీంట్లో లైన్ ఉంది, రెండు పవర్ కనెక్షన్స్ ఉన్నాయి.
ట్వంటీ ఫోర్ అవర్స్ నాదా sir.
ఈ రూమ్స్ అన్ని కోనేరు ఏదైతే స్థలం అనుకున్నామో దాని అంతా పెట్టుకున్నాడు. ఇప్పటికిప్పుడు రూములు వేద పాఠశాల అంటాడు. ఇంతకుముందు ఈ రూములు వేద పాఠశాలకు ఉంటే అది కోనేరు అవుతుంది, ఇక్కడ నుంచి ఎంట్రన్స్ పెట్టుకుంటా అని చెప్పారు సార్. మీరు ఆ పోల్ ఒక్కటే చూసుకోవచ్చు ఎగ్జాంపుల్. పోల్ ఎక్కడైనా రూమ్ మధ్యలో వస్తుందా సార్ మనకి? మీరు చెప్పండి. ఇప్పుడు ఇంతకుముందు గుండం అనుకున్నామా, గుండం బార్డర్ దగ్గర పోల్ వేసుకున్నారు.
రిక్వెస్ట్గా అడిగినాం.
ఆగండి, ఆగండి, నేను చెప్తాను సార్. ఇది కరెంట్ పోల్ చూసుకోండి సార్. మనకి కరెంట్ పోల్ చూసుకోండి. కోనేరు పక్కకి కరెంట్ పోల్ పెట్టి లైటింగ్ పెడదామని అప్పుడు ఇది పోల్ వాతిరు సార్. ఇప్పుడు ఈయనకి రెండు దొంగ కనెక్షన్ ఉన్నాయి కరెంట్. తర్వాత ఈ రూములు లేపి ఈ ఈ sewerage water twenty four hours దొంగ కనెక్షన్ ట్వంటీ ఫోర్ అవర్స్ దీంట్లో లైన్ ఉంది, రెండు పవర్ కనెక్షన్స్ ఉన్నాయి.
Twenty four hours నాదా sir.
ఈ రూమ్స్ అన్ని కోనేరు ఏదైతే స్థలం అనుకున్నామో దాని అంతా పెట్టుకున్నాడు. ఇప్పటికిప్పుడు రూములు వేద పాఠశాల అంటాడు. ఇంతకుముందు ఈ రూములు వేద పాఠశాలకు ఉంటే అది కోనేరు అవుతుంది, ఇక్కడ నుంచి ఎంట్రన్స్ పెట్టుకుంటా అని చెప్పారు సార్. మీరు ఆ పోల్ ఒక్కటే చూసుకోవచ్చు ఎగ్జాంపుల్. పోల్ ఎక్కడైనా రూమ్ మధ్యలో వస్తుందా సార్ మనకి? మీరు చెప్పండి. ఇప్పుడు ఇంతకుముందు గుండం అనుకున్నామా, గుండం బార్డర్ దగ్గర పోల్ వేసుకున్నారు.
రిక్వెస్ట్గా అడిగినాం.
గోశాలకు రెంట్
టెంపుల్స్ ఉన్నాయి, అట్లానే నివాసాల్లో వచ్చిన వాళ్ళు, బస్తీ వాళ్ళు వాళ్ళు ఎప్పటి నుంచో ఉన్నారు. వాళ్ళంతా అది మనం డిస్టర్బ్ చేయకూడదు, చేయము. ఓకే, సో వ్యాపారాలు చేస్తున్న వాళ్ళందరినీ డిస్టర్బ్ చేస్తాము. ఈ గోడలు గిడలు అన్నీ తీసి పంపిస్తాం, తీసి మనం సెక్యూర్ చేస్తాం.
ఈయన కట్టేటప్పుడు ఘర్షణ జరిగింది సార్. ఇట్లా కట్టేసి
ఈ గోడ కట్టింది ఇదేనా?
ఇది పెద్ద ఖాళీ
వెనక సార్ అది
ఇక్కడనే నేను
ప్లేస్ ఉండే సార్ ఇదంతా.
వాకింగ్.
పెట్రోల్ పోస్తున్నాను.
ఇది మొత్తం ఖాళీ ప్లేస్ ఉండే గుంత ఇది.
కూరగాయల మార్కెట్ మొత్తం సార్ లీవ్లో ఉన్నా.
మనం
ఆ సార్ ఉంటే ఇంత కాకపోతే ఏం చేస్తాం సార్?
పెట్రోల్ పోసుకునేది ఎందుకు? ఎప్పుడు మీరు కోర్టుకి వెళ్ళాలి.
కనీసం కోర్టుకు వస్తే అన్ని
వెనుకకు వచ్చి చూస్తలేం కానీ ఇది
మనము గోశాల కట్టినాక ఈ
డమ్మీ చేస్తారు సార్.
అచ్చా, మీరు
టెంపుల్ అన్నీ అయినాయి సార్.
సార్ ఉండు, ఉండు,
మనం గోశాల పెట్టాక
మీరు చట్టపరంగా చేయాల్సింది చేయాలి కదా, చేయలేదా?
ప్రతి అప్లికేషన్ రేపు సార్ ఎట్లా కూడా కొట్టేసారు గోదావరి కళ్యాణ్ ఇగో ఇగో.
బోర్డు ఉండే.
ఇది ఇది ఏది కళ్యాణం ఇదేనా?
ఇది ఇది కట్టింది ఇదే గోదావరి కళ్యాణ్.
మండపం.